హాయ్ ఫ్రెండ్స్, ఆ ముగ్గురు లైట్ హౌస్ దగ్గర ఉండేవారు. ఆ దీవుల్లో ఆ రోజు ఏం జరిగింది? వారు ఎలా మాయమయ్యారు? చరిత్రలో ఈ ఘటన ఎందుకు అత్యంత ఆసక్తికరంగా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కాట్లాండ్లోని పశ్చిమ తీరంలో మనుషులు జీవించడానికి వీలు లేని కొన్ని దీవులు ఉన్నాయి. వాటిని ప్లన్నవ్ విజిల్స్ అంటారు. చిత్రం ఏంటంటే ఈ దీవులపై ఆధారపడి గొర్రెల కాపరులు జీవించేవారు. తరచూ వారు తమ గొర్రెలను పడవల్లో దీవులకు దగ్గరగా తీసుకెళ్లేవారు. ఎందుకంటే ఆ దీవుల్లో గడ్డి బాగా పెరిగేది. ఆ గడ్డిని గొర్రెలు బాగా తినేవి. దానికి తోడు వారికి ఒక విచిత్రమైన నమ్మకం ఉంది. ఆ గడ్డి తిన్న గొర్రెలు అనారోగ్యంతో ఉన్నా త్వరగా కోలుకుంటాయని, పైగా ఆ గడ్డి తిన్న గొర్రెలు కవల గొర్రె పిల్లలకు జన్మనిస్తాయని నమ్మేవారు. ఒక్కోసారి గొర్రెల కాపర్లు రాత్రిళ్ళు కూడా అక్కడే ఉండిపోయేవారు. అలా వారు ఆ దీవుల్లో రాత్రి సమయాల్లో నిద్రిస్తున్నప్పుడు అర్ధరాత్రి మెలకువ వచ్చేది. లేచి చూస్తే ఏదో సమస్య, ఎవరో వారిని వెంటాడుతున్నట్లు అనిపించేది. దాంతో దయ్యాలే తమని ఇబ్బంది పెడుతున్నాయని వారు భావించేవారు.
అయితే 1896లో ఈ దీవుల్లో బోర్డ్ ఆఫ్ ట్రేడ్ నిధులు ఇచ్చి ఒక లైట్ హౌస్ నిర్మించింది. 1899 డిసెంబర్లో లైట్ హౌస్ నిర్మాణం పూర్తయింది. మొదటిసారి అది వెలిగింది. మరి దాన్ని చూసుకోవడానికి నలుగురిని నియమించారు. వీరు రొటేషన్ పద్ధతుల్లో పనిచేసేవారు. వారానికి 2 రోజులు సెలవు ఉండేది. అందువల్ల దీవుల్లో లైట్ హౌస్ దగ్గర ఎప్పుడూ ముగ్గురు వ్యక్తులు కంటిన్యూగా ఉండేవారు. 1900 డిసెంబర్లో ముగ్గురు వ్యక్తులు లైట్ హౌస్ దగ్గర ఉన్నారు. వారు ఎవరంటే Ducat, Donald Mac, Thomas Marshall. Joseph Murray సెలవుల్లో ఉన్నాడు.
డిసెంబర్ 15 అర్ధరాత్రి సమయంలో ఒక నౌక ఆ దీవుల వైపుగా వెళ్ళసాగింది. నౌక కెప్టెన్ హోల్మన్ లైట్ హౌస్ నుంచి లైటింగ్ రావట్లేదు అని గమనించాడు. కానీ ఆ విషయాన్ని అతను నార్థన్ లైట్ హౌస్ బోర్డుకు చెప్పలేదు. అందుకు కారణం ఏదైనా కావచ్చు. మళ్ళీ డిసెంబర్ 26న lighthouse tender ship Ospreys routine విజిట్లో భాగంగా లైట్ హౌస్ ఉన్న ప్రాంతం వైపు వచ్చాడు. అప్పుడు ఆ నౌక కెప్టెన్ ఒక విషయాన్ని గమనించాడు. లైట్ హౌస్ పైన జెండా ఉండే పోల్కి స్కాట్లాండ్ జెండా లేదు. దాన్ని ఎవరో తీసేశారో తెలియదు. లైట్ హౌస్ కీపర్లని అలర్ట్ చేయాలనే ఉద్దేశంతో నౌక నుంచి హారన్ వేశాడు. ఎంతసేపు హారన్ వేసినా లైట్ హౌస్ దగ్గర నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. దాంతో తారాజువ్వ లాంటివి గాల్లోకి వదిలాడు. కనీసం వాటి సౌండ్తోనైనా అలర్ట్ అవుతారని అనుకున్నాడు. అయినా నో రెస్పాన్స్. ఏం జరిగిందో తెలుసుకుందామని లైట్ హౌస్ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ అంతా నార్మల్గానే ఉంది. Lighthouse entrance gate, entrance door అన్నీ మూసి ఉన్నాయి. కానీ కిచెన్ డోర్ మాత్రం తెరిచి ఉంది. లోపలికి వెళ్ళి చూశాడు. కొన్ని రోజులుగా అక్కడ వంటలేమీ చేసుకోవట్లేదని గ్రహించాడు.
లైట్ హౌస్లోని గడియారాలన్నీ ఆగిపోయి ఉన్నాయి. అక్కడ ఉన్న బెడ్లు ఖాళీగా ఉన్నాయి. మరి ఆ ముగ్గురు ఏమయ్యారో, వాళ్ళు చనిపోయారా లేక కిడ్నాప్ చేశారా అన్నది తెలియలేదు. వారి మృతదేహాలు కనిపించలేదు. ఈ సంఘటన ప్రపంచ చరిత్రలోనే ఒక మిస్టరీగా మిగిలిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.